బిఆర్ఎస్ నాయకులు కండువ వేసుకొని బూత్ కి గేటు బయట ప్రచారం చేస్తున్నందుకు మేము వద్దు అని అడ్డుకున్నందుకు మా కార్యకర్తలు మమ్మల్ని ఇగో ఈ విధంగా కొట్టిండ్రు. చూసుకోండి, ఈ దాడి అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇటువంటి ఎమ్మెల్యే ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి దగ్గరుండి రౌడీజం చేయించిండు. ఈ దాడికి పూర్తిగా ఎమ్మెల్యే గారు వహించాలి. ఇదిగో చూడండి, ఇగో ఇదిగో ఇదిగో ఈ గూండాయిజమా, ఇది మనం ఎక్కడ బతుకుతున్నామో మాకు అర్థమైతే లేదండి. ఈ ఈ ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి గూండా గూండాయిజంని ఎంకరేజ్ చేసుకుంటూ మా కార్యకర్తలు, మా డైహార్డ్ ఫ్యాన్స్, ప్రతాప్ అన్నకి ప్రాణం ఇచ్చేటోళ్ళు ఈ రోజు బూత్ దగ్గర వాళ్ళని కండువ వేసుకొని ప్రచారం చెయ్యొద్దు అని అన్నందుకు మాకు వాళ్ళు శిక్ష చేసిండ్రు. ప్రజలారా గమనించండి, ఎటువంటి ఎటువంటి ఎమ్మెల్యే మనకి ఈ నియోజకవర్గానికి ఉన్నాడో. ఈ విధంగా రాచరికం, ఈ విధంగా దౌర్జన్యం, ఈ విధంగా గూండాయిజం, అటెంప్ట్ మర్డర్, మీ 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 కండువ వేసుకొని ప్రచారం చేయొద్దు గేట్ దగ్గర అన్నందుకు మాకు ఈ శిక్ష చేసింది. ఇవాళ మా ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు, మాకు అక్కర్లేదు. పల్లా పల్లా పల్లా. ప్రభుత్వమే ఉందనుకుంటున్నారు టీఆర్ఎస్ నాయకులు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మా రేవంత్ అన్న నాయకత్వంలో మేము అందరం నడుచుకుంటున్నామని చెప్పేసి ఆయనకు అర్థమైతలేదు. ఇది ఇదే కాక మా కార్యకర్తలను కూడా దౌర్జన్యంగా పది మంది పదిహేను మందిని కూడా కొట్టి వాళ్ళని వాళ్ళని పక్కకు దోసి గేట్ లోపలికి పోదామని ప్రయత్నించగా మేమందరం అడ్డుకొని దొంగోట్లు లేకుండా మొత్తం అడ్డుకొని వాళ్ళందరం బయటికి పంపించేసినాము. చామలన్న గారు ఈ రోజు ఎలక్షన్లో భారీ మెజారిటీ తోటి చేర్యాల, జనగాంలో ఉన్న అన్ని మండలాలలో భారీ మెజారిటీ రాబోతుంది. చామలన్న గారు మంచి మెజారిటీ గెలుస్తున్నారు. మా నాయకుడు చామలన్న జిందాబాద్. అందరికి నమస్కారం. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు చేర్యాల ప్రాంతంలో గర్ల్స్ హై స్కూల్ దగ్గర గాంధీ బొమ్మ దగ్గర మన ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి, ఎమ్మెల్యేతో పాటు యాభై మంది వేరే నియోజకవర్గం వాళ్ళు వచ్చి ఇక్కడికి గేట్ దగ్గర దౌర్జన్యంగా వచ్చి లోపలికి వెళ్ళి దొంగోట్లు వేసే ప్రయత్నంలో మా కార్యకర్తలు, మా ముఖ్య నాయకులు అందరం కలిసి కూడా అడ్డుకుంటే ఎమ్మెల్యే గారు దౌర్జన్యంగా మా నాయకులను కొట్టించిండ్రు. అందులో ముఖ్యంగా మైపాల్ రెడ్డి గారి ముక్కు పగలు కొట్టిండ్రు, మా చింటూ గారిది కాలు పగలు కొట్టిండ్రు. ఈ ఈ ఈ సంఘటనలో మేమందరము అడ్డుకోగా మా ముందే గేటు దగ్గర బాధాప్తుగా కండువాలు వేసుకున్నారు. ఇంకా టీఆర్ఎస్ కండువాలు జేబులోకి వెళ్ళి తీసుకొని కండువాలు వేసుకొని ఈ కండువాలు వేసుకుంటూ కూడా ప్రచారానికి వేరే బయట వాళ్ళ ఓట్లను వేయించి వేపిద్దామని ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి చేపించిండ్రు. రెండోది, ఓడిపోతామనే ఒక భయం పట్టుకుంది ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ. ఈ ఓటమిని దిగమింగలేక ఖచ్చితంగా ఎట్లయినా దొంగోట్లు వేసి ఆయన ఎట్లయితే గెలిచిండో అదేవిధంగా ఇప్పుడు కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓట్లు వేపిద్దామని అనుకున్నాడు. కానీ ఈ కార్యక్రమంలో మేము ఇప్పుడు నిజాయితీగా అడ్డుకొని ఆయన ఆయనంతలో ఆయననే ఇక్కడికి వెళ్ళి ఆయనతో పాటు వచ్చిన యాభై మంది దొంగోట్లు కూడా దొంగోటలు కూడా తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. కావున ఈ ఈ పారిపోయిండు. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా దొంగ దొంగ ఓట్లని అడ్డుకున్నాము. నంబర్ వన్, కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఏంటో, ఒక కుటుంబం అంటే ఎట్లుంటుందో మేమందరం కూడా గట్టిగా ఉండి అడ్డుకోవడం జరిగింది. దీనికి మా కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.